సిటీ న్యూస్ కి స్వాగతం. డిసెంబర్ 23న జాతీయ రైతు దినోత్సవం పురస్కరించుకుని అన్ని వ్యవసాయ అనుబంధ శాఖలలో భారతీయ స్టేట్ బ్యాంక్ వారు అన్నదాత దివాస్ నిర్వహించడం జరిగింది. సంగారెడ్డి జిల్లాలో ప్రాంతీయ కార్యాలయ రీజనల్ మేనేజర్ శ్రీ సూర్యప్రకాష్ రావు వ్యవసాయ రంగాన్ని రైతుల ప్రాముఖ్యతను వివరించారు.
డిసెంబర్ 23న జాతీయ రైతు దినోత్సవం పురస్కరించుకుని అన్ని వ్యవసాయ అనుబంధ శాఖలలో భారతీయ స్టేట్ బ్యాంక్ వారు అన్నదాత దివస్ నిర్వహించటం జరిగింది. సంగారెడ్డి జిల్లాలో ప్రాంతీయ కార్యాలయ రీజనల్ మేనేజర్ శ్రీ సూర్యప్రకాష్ రావు వ్యవసాయ రంగాన్ని రైతుల ప్రాముఖ్యతను వివరించారు. SBI ద్వారా రైతులకు అందుబాటులో ఉన్న SBI పథకాలు కిసాన్ క్రెడిట్ కార్డ్, కిసాన్ సమృద్ధి రిన్, అగ్రి ఎంటర్ ప్రైస్ లోన్, PMFA పథకాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ నమస్కారాలు. డిసెంబర్ 23వ తారీఖున మనం రైతు దివస్గా జాతీయ రైతు దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంలో మనం ఒక సుప్రసిద్ధ వ్యవసాయవేత్త చెప్పిన ఒక కోట్ను మనం గుర్తు చేసుకోవాలి. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక డాక్టర్తో కానీ, లాయర్తో కానీ, పోలీసు అధికారితో కానీ, టీచర్తో కానీ అతి కొంత సమయంలోనే వాళ్ళ అవసరం ఉంటుంది. బట్ ఒక ప్రతి వ్యక్తికి కూడా తన దైనందిన జీవితంలో 3 పూటల రైతు యొక్క అవసరం ఖచ్చితంగా ఉంటుంది. దీనిని దృష్టిలో పెట్టుకుని ప్రతి సంవత్సరం డిసెంబర్ 23వ తారీఖు నాడు మనం రైతు దినోత్సవం కిసాన్ దివస్గా రైతు దినోత్సవాన్ని జరుపుకుంటూ మన యొక్క అన్నదాతలకు ఆ గౌరవాన్ని తెలియచేయడం కోసం ఈ కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాము. మన దేశానికి వెన్నుముకగా నిలిచిన కష్టజీవులైన రైతులని ఈ విధంగా మనం ధన్యవాదాలు తెలుపుకోవటం చాలా ముఖ్యమైన కార్యక్రమం. ప్రతి రైతుకు బ్యాంకర్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ రోజు నాడు రైతుల దినోత్సవం జరుపుకోవటం, అన్నదాతలతో కలిసి జరుపుకోవటం, అన్నదాత దివస్గా జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. మన యొక్క అన్నదాతలు వారి యొక్క శ్రమ, వారి యొక్క జీవించడానికి కావాల్సిన, మనం జీవించడానికి కావాల్సిన ఆహారాన్ని మనకు అందించడమే కాకుండా ఎన్నో పరిశ్రమలకు, వ్యాపారస్తులకు వారి ముడి సరుకులను అందించడం ద్వారా మన దేశానికి ఎంతో అంచనా వేయలేని సహకారాన్ని అందించడం చూస్తున్నాము. అయినప్పటికీ కూడా వ్యవసాయం యొక్క ప్రాముఖ్యత ఈ రోజులలో పొలాలకు మించి విస్తరించి ఉన్నదిగా తెలియజేసుకుంటున్నాము. మన జాతీయ గుర్తింపు మరియు ఆర్థిక శ్రేయస్సు మన సూచించే విధంగా మన జాతీయ జెండాలోని ఆకుపచ్చ రంగుని ఉదహరించడం జరిగింది. భారతీయులకు ఆహార భద్రతను అందించే మన వ్యవసాయ రంగంలో రైతుల పాత్ర భారత ఆర్థిక పరిస్థితులు ప్రతిబింబింపబడిన వాస్తవము కాకుండా దేశ జీడిపిలో 18% ఈ వ్యవసాయ రంగం అందిస్తుంది. ఈవెన్ మన కోవిడ్-19 మహమ్మారి సమయంలో కూడా వ్యవసాయ రంగం మాత్రమే మాత్రమే పెరుగుదలని సూచించింది. ఇది మన రైతుల యొక్క దృఢత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది మన దేశాన్ని గోధుమ, బియ్యం, మసాలాలు, టీ, కాఫీ, చక్కెర వంటి పండ్లు వంటి ఉత్పత్తులలో అగ్రగామిగా ఉంచడమే కాకుండా డైరీ, ఫిష్, పౌల్ట్రీ మొదలైన రంగాలలో అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశంగా వీరి యొక్క శ్రమ మన ముందు నిలిపింది. ఇన్ని సాధించినప్పటికీ రైతులకి ఈ రోజులు ఇంకనూ కూడా చాలా సవాళ్లను ప్రతి రంగంలోనూ వాళ్ళు ఎదుర్కొంటున్నారు. చాలా రిస్క్ కూడా, ఇబ్బందులను కూడా వారు ఎదుర్కొంటున్నారు. అదే సమయంలో వాళ్ళు చాలా తక్కువ మంది యొక్క మన్ననలను పొందుతున్నారు. ఈ రిస్కులు తొలగించి వారి కష్టపడి చేసే మనస్తత్వాన్ని ఇంకా మనం పెంపొందించి వారి యొక్క శ్రమకు తగ్గిన ఆదాయం సమకూర్చే విధంగా మనం ఒక సంస్థగా వాళ్ళని తీర్చిదిద్దడానికి మా వంతు కృషిని మేము అందిస్తున్నాము. అయితే ఒక ప్రముఖ వ్యక్తి చెప్పిన దాని ప్రకారం ఒక రైతు ప్రతి వస్తువును రీటైల్లో కొంటాడు. అలాగే తను ఉత్పత్తి చేసిన ప్రతి సరుకుని కూడా హోల్సేల్లో అమ్మి రెండు రకాలుగాను అతను రవాణా సుంకాలను చెల్లించడం జరుగుతుంది. ఈరోజు మనం ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నప్పుడు మన రైతులు ఎదుర్కొంటున్న కష్టాలను ప్రతిబింబించి మన సమాజానికి వారు చేసిన గుర్తించడం చాలా ఈ రైతుల దినోత్సవం రోజు చాలా అవసరం. మన రైతులు ఎదుర్కొంటున్న సవాళ్ళు మరియు ముఖ్యమైన సవాళ్ళు చిన్న చిన్న భూములను, స్వల్పమైన భూములను కలిగి ఉండటం, అనూహ్యమైన వాతావరణ పరిస్థితులు, ఆర్థిక అనిశ్చితులు మరియు సాంకేతికంగా వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, మార్కెటింగ్, వాళ్ళు ఉత్పత్తి చేసిన పదార్థాలను మార్కెటింగ్ చేయటం వంటి ఇబ్బందులు చాలా ఈరోజు రైతులు ఎదుర్కొంటున్నారు. ఈ సవాళ్ళన్నీ రైతులకు వారి యొక్క ఉత్పత్తిని లాభసాటిగా మార్చడం కష్టతరంగా తయారు చేస్తుంది. ఈ సవాళ్ళను అర్థం చేసుకుని వాళ్ళకి స్థిరమైన పరిష్కారాలను కనుగొనే దిశగా పనిచేయటం మనందరి బాధ్యత. రైతు సమాజాన్ని ఉద్ధరించే విధానాలు కేవలం అవసరం మాత్రమే కాదు, వారి శ్రేయస్సు మరియు సంక్షేమాన్ని నిర్ధారించటంలో అవి మనకి చాలా అవసరం. రైతుల సంక్షేమం మరియు వ్యవసాయ సమాజం యొక్క మొత్తం శ్రేయస్సు పట్ల భారత ప్రభుత్వం స్థిరంగా తన నిబద్ధతను ప్రదర్శిస్తోంది.
అనేక సంచలనాత్మక కార్యక్రమాలతో ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ కింద రైతుల జీవనోపాధి మెరుగుపరచడం మరియు వారి ఆదాయాన్ని పెంచడం లక్ష్యంగా పెట్టుకుని రెండు ముఖ్యమైన కార్యక్రమాల వైపు అన్నదాతల దృష్టిని తీసుకురావాలనుకుంటున్నాము. అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ వ్యవసాయ భూభాగాన్ని ఆధునీకరించడానికి మరియు రైతుల ఆదాయాన్ని పెంచడానికి ఒక ముఖ్యమైన అడుగు. ఈ పథకం సరసమైన వడ్డీ రేటుతో అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులలో పెట్టుబడి కోసం మధ్యస్థ, దీర్ఘకాలిక రుణాలను రైతులకు అందించడమే కాకుండా క్రెడిట్ గ్యారంటీ కవర్తో 3% వడ్డీ రాయితీని కూడా అందిస్తుంది. ఈ పథకాన్ని పొందడం ద్వారా వ్యవసాయ సంఘం వారికి నిరంతర ఆదాయాన్ని అందించే వ్యవసాయ ఆస్తులను నిర్మించడానికి కావలసిన సాధనాలు, సాంకేతికత మరియు వనరులకు మెరుగైన ప్రాముఖ్యతని ప్రాశస్త్యాన్ని కలిగి ఉంటుంది. డైవర్సిఫికేషన్ ద్వారా రైతుల ఆదాయాన్ని పెంచే లక్ష్యంతో ఉన్న ఇతర పథకం micro food processing enterprises scheme. ఇది ప్రధానమంత్రి యొక్క PMFME. ఈ పథకం కింద యూనిట్కు గరిష్టంగా 10 లక్షల రూపాయలు ప్రాజెక్టు అర్హతతో ప్రాజెక్టు వ్యయంలో 35% మూలధన రాయితీ మరియు శిక్షణ, మార్కెటింగ్ మద్దతు వంటి ప్రయోజనాలతో ఈ పథకం వ్యవసాయ సమాజాన్ని ఆహార ఉత్పత్తిదారుల నుండి ఆహార ప్రాసెసర్లుగా మార్చటం, తద్వారా వారి ఆదాయాన్ని పెంచుకోవటం లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇప్పటి వరకు అగ్రి వాల్యూ చైన్లో వ్యవసాయం అంటే బేస్ లైన్ వ్యవసాయం అయిన విలువ కలిగిన గొలుసు దిగువన రైతు సంఘం ఉంది. అగ్రి ఇన్ఫ్రా ఫండ్ మరియు PMFME పథకాల ప్రయోజనాలను ఉపయోగించడం ద్వారా రైతుల విలువ గొలుసు పంపిణీ మరియు ప్రాసెసింగ్ దశల్లో ఆదాయాన్ని మరింతగా పెంచుకోవచ్చు. దేశంలో FPOల ఏర్పాటును ప్రోత్సహించడానికి 10,000 రైతు ఉత్పత్తిదారుల సంస్థలను ఏర్పాటు చేసి వాటి ప్రమోషన్తో అనేక ప్రత్యేక కేంద్ర రంగ పథకాన్ని ప్రభుత్వం రూపొందించింది. భారతీయ వ్యవసాయంలో కనీస భూమిని కలిగి ఉన్న చిన్న మరియు సన్నకారు రైతులను ఎక్కువగా ఉన్నారు. వారందరి ఉత్పత్తి, సాంకేతిక, సరసమైన ధరలలో నాణ్యమైన ఇన్పుట్లు, విత్తనోత్పత్తి, ప్రాసెసింగ్, క్రెడిట్, పెట్టుబడులు, మార్కెటింగ్ వంటి వాటి సవాళ్లను ఎదుర్కొంటున్నారు. అందువల్ల ఈ సవాళ్లను పరిష్కరించడంలో మరియు వారి ఆదాయాన్ని పెంచడంలో FPOలను ఏర్పాటు చేయటం ద్వారా అటువంటి ఉత్పత్తిదారుల సమిష్టి చాలా ముఖ్యం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని కార్యక్రమాలలో క్రియాశీల భాగస్వామ్యంతో ప్రభుత్వం యొక్క వృద్ధి లక్ష్యాలకు అనుగుణంగా పనిచేయడం జరుగుతుంది. మేము కృషి సే సమృద్ధి నినాదాన్ని విశ్వసిస్తాము మరియు విస్తృత శ్రేణి ఆర్థిక మరియు బ్యాంకింగ్ కార్యకలాపాల ద్వారా రైతు సంఘాన్ని చురుకుగా ఉద్ధరించడం ద్వారా ఎల్లప్పుడూ రైతుల బ్యాంకర్గా మేము ఎల్లప్పటికీ ఉంటాము. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా 15,000 గ్రామీణ మరియు సెమీ అర్బన్ శాఖలు మరియు 80,000 BCCSP పాయింట్లతో బ్యాంకింగ్ సేవలను వ్యవసాయ పర్యావరణ వ్యవస్థకు చాలా దగ్గర చేశాము. రైతులకు రుణాలు, పొదుపులు మరియు ఇతర ఆర్థిక ఉత్పత్తులకు సాధికారత కల్పించడం కూడా మా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా శాఖల ద్వారా చేర్చడం జరిగింది. మా వద్ద రైతులకు బాగా ఉపయోగపడే కిసాన్ క్రెడిట్ కార్డు పథకం ఉన్నది. ఇది కేవలం క్రెడిట్ సౌకర్యం మాత్రమే కాకుండా ఒక విప్లవాత్మకమైన చొరవగా దీనిని చెప్పవచ్చు. అది మన రైతులకు ఈ కేసీసీ కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేది రైతులకు జీవనాడిగా కూడా చెప్పడం జరిగింది. దాదాపు కోటి మంది రైతులకు కేసీసీని కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా క్రాప్ లోన్లను అందించి కేసీసీలోనే అతిపెద్ద రుణదాతగా మేము భారతదేశంలో ఉన్నాము. కేసీసీ అనేది వడ్డీ రాయితీ ద్వారా మద్దతు ఇవ్వబడిన ఏకైక పథకం. ఇక్కడ రైతులు సంవత్సరానికి 3% తక్కువ వడ్డీకి వర్కింగ్ క్యాపిటల్ క్రెడిట్, వ్యవసాయ క్రెడిట్ని పొందే అవకాశం ఈ పథకంలో ఉంది. మన రైతులను మహాజనులు మరియు ప్రైవేట్ మనీ లెండర్ల నుండి తప్పించటంలో మా కేసీసీ పథకం చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. మా మద్దతు పంటల సాగుతో ముగియదు. మా రైతులకు ఆదాయ వనరులను పెంచడంలో యొక్క ప్రాముఖ్యతను మేము అర్థం చేసుకున్నాము. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందించే అగ్రి ఎంటర్ప్రైజ్ లోన్ వ్యక్తిగత రైతులు మరియు వ్యవసాయ సంస్థల వర్కింగ్ క్యాపిటల్ మరియు అవస్థాపన అవసరాల కోసం సరళమైన, అతుకులు లేని మరియు వన్ స్టాప్ క్రెడిట్ సొల్యూషన్. మీరు వర్తమాన వ్యాపారవేత్త అయినా లేదా స్థాపించబడిన వారైనా కూడా, మీకు డైరీ ఫామ్, పౌల్ట్రీ ఫామ్ లేదా హైడ్రోపోనిక్ ఫామ్ నిర్వహిస్తున్నా, మీరు వ్యవసాయ ఆధారిత ప్రాసెసింగ్ యూనిట్ అయినా, మీ వ్యవసాయ కలలను నిజం చేయటంలో మీకు సహాయం అందించడానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎప్పుడూ ముందుగా ఉంటుంది. ఈ పథకాన్ని తీసుకురావటం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రైతు ఉత్పత్తిదారులతో పాటు సరుకుల ప్రాసెసర్గా మార్చటం, తద్వారా పూర్తి వ్యవసాయ విలువలో అనివార్య ఆదాయాన్ని గుణిజాలుగా పెంచటం. AEL కింద మేము వ్యవసాయం, జంతువులు, పక్షులు, సముద్ర ఆహారాలు, పాల ఉత్పత్తులు మరియు పాలు, వేర్ హౌస్, శీతలీకరణ గిడ్డంగులు, ప్యాకేజింగ్, నిల్వతో సహా అన్ని రకాల ఉత్పత్తులు మరియు ఉప ఉత్పత్తుల ప్రాసెసింగ్తో సహా వ్యవసాయానికి సంబంధించిన అన్ని సాధ్యమైన కార్యకలాపాలను కవర్ చేస్తాము. నిల్వ, సంరక్షణ, మిల్లింగ్ మొదలైనవి కూడా ఇందులో కలపడం జరిగింది. మేము ఎల్లప్పుడూ మీ నుండి ఒక్క క్లిక్ లేదా నడక దూరంలో ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాము. ఇటీవల సంవత్సరాలలో శాస్త్రీయ వ్యవసాయం ఒక వృద్ధి చాలా జరిగింది. రైతుల పంటల దిగుబడి మరియు వనరుల వినియోగాన్ని ఆప్టిమైజ్ చేయడానికి సాంకేతికతతో నడిచే పరిష్కారాలను మేము స్వీకరిస్తున్నాము. ఈ మారుతున్న వాతావరణాన్ని మరింత బలోపేతం చేయడానికి మేము ఇటీవల కిసాన్ సమృద్ధి రిన్ అనే కొత్త పథకాన్ని ప్రవేశపెట్టాము. ప్రగతిశీల రైతులకు వాస్తవిక ఖర్చుల ఆధారంగా సకాలంలో మరియు అధిక రుణాన్ని అందజేస్తున్నాము. ఇది మీ సాగుకు కావలసిన అవసరాలన్నింటినీ కిసాన్ సమృద్ధి రిన్ పథకం ద్వారా కవర్ చేస్తుంది.
దేశంలో వ్యవసాయం ఒక క్లస్టర్ ఆధారిత కేంద్రీకృత వృద్ధిని లక్ష్యంగా చేసుకోవటం, దేశవ్యాప్తంగా పండ్లు, కూరగాయలు, వాణిజ్య పంటలను కవర్ చేసే 40 పంట సమూహాలతో 353 జిల్లాలను మేము గుర్తించాము. ఈ క్లస్టర్ల కోసం బ్యాంకు వడ్డీ మరియు ఇతర ఛార్జీలలో రాయితీల ద్వారా పథకాన్ని తీసుకురావడం జరిగింది. తద్వారా ఈ క్లస్టర్ రైతులు రుణ సదుపాయాలను పొందగలుగుతున్నారు. అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందించడమే కాకుండా పెరిగిన విస్తరణతో వాటిని సజావుగా అందించడం యొక్క ప్రాముఖ్యతను మేము గుర్తించాము. ఈ దశలో రైతుల క్రెడిట్ అవసరాలను సకాలంలో తీర్చే అధిక విలువ కలిగిన అగ్రి రుణములు త్వరితగతిన ప్రాసెస్ చేయటం కోసం మేము అగ్రి సెంట్రలైజ్డ్ ప్రాసెసింగ్ సెంటర్లను ప్రవేశపెట్టడం జరిగింది. రిలేషన్షిప్ మేనేజర్లుగా గ్రామీణ ప్రాంతాలలో కొంతమంది అధికారులను రిలేషన్షిప్ మేనేజర్లుగా గుర్తించి వ్యవసాయ కమ్యూనిటీతో నిరంతరం వారు అందుబాటులో ఉండే విధంగా, వాళ్ళని వీలైనంత సహాయం అందించే విధంగా, సంబంధాలను మెరుగుపరిచే విధంగా ఈ కొత్త RMRU అనే ప్రొఫైల్ని క్రియేట్ చేయడం జరిగింది. వివిధ బ్యాంకింగ్ ఉత్పత్తులు, పెట్టుబడి అవకాశాలు మరియు ప్రభుత్వ పథకాల గురించి వారు ఇంటి వద్దే రైతులకు అవగాహన కల్పించడం ద్వారా వారి యొక్క ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునే విధంగా రైతులకు అందుబాటు కలుగజేస్తారు. అంతేకాకుండా రైతులకు బ్యాంకింగ్ను మరింత అందుబాటులోకి సమర్థవంతంగా చేర్చడానికి SBI digital టెక్నాలజీని కూడా స్వీకరించింది. యోనో కృషి అనేది వివిధ ఆర్థిక సేవలను సులభతరం చేసే విధంగా వన్ స్టాప్ డిజిటల్ ప్లాట్ఫామ్ మరియు రైతులకు సమాచార కేంద్రంగా యోనో కృషి అనే డిజిటల్ ప్లాట్ఫామ్ని తీసుకురావటం జరిగింది. వాతావరణ పరిస్థితులు, మార్కెట్ ధరలు, ప్రభుత్వ పథకాలపై సమాచారం మరియు ఉత్తమ వ్యవసాయ పద్ధతులపై నిజ సమయ డేటాని ఈ ప్లాట్ఫామ్లో రైతులు పొందవచ్చు. ప్లాట్ఫామ్ మార్కెట్ ప్లేస్గా రైతులకు వ్యవసాయ ఇన్పుట్లను కొనుగోలు చేయడానికి, వ్యవసాయ నీటిపారుదల పరికరాలను వారి ఇళ్ల నుండి కొనుగోలు చేయడానికి లేదా అద్దెకి తీసుకోవడానికి కూడా అవకాశం లభిస్తుంది. SBI పరిజ్ఞానం మరియు సాంకేతిక బదిలీ పరంగా కూడా మద్దతు ఇస్తుంది. SBI వివిధ ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమాలను నిర్వహించడం ప్రారంభించింది మరియు రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులను అందుబాటులోకి తీసుకురావాలనే ఆంక్షతో NGOs, NRLM, SRLMతో కలిసి పనిచేయడం జరుగుతుంది. మేము రైతాంగం కోసం క్రమం తప్పకుండా సంధ్యా శిబిరాలను నిర్వహిస్తున్నాము. దీని ద్వారా వారి జీవనోపాధిని మెరుగుపరిచే లక్ష్యంతో ప్రభుత్వ పథకాలు మరియు బ్యాంకు యొక్క కార్యక్రమాల గురించి వారికి అవగాహన కల్పిస్తున్నాము. మేము రైతుల గణనీయమైన సహకారాన్ని అర్థం చేసుకున్నాము మరియు గుర్తించాము. అందువల్ల వ్యవసాయ సమాజానికి నిరంతరం మద్దతునిచ్చే మరియు సుసంపన్నం చేయడానికి మా ప్రయత్నంగా SBI దేశంలోని అన్ని శాఖలలో అన్నదాత దివస్గా జాతీయ రైతు దినోత్సవాన్ని డిసెంబర్ 23వ తారీఖు జరుపుకుంటుంది.
అగ్రి చైన్ వాల్యూ, రైతులు మరియు అన్ని రకాల అగ్రి ఎంటర్ప్రైజెస్ కోసం మేము అవుట్ రీచ్ కార్యక్రమాలు, వర్క్షాప్లు మరియు అవగాహన సెషన్లను ఎల్లప్పుడూ నిర్వహిస్తున్నాము. వ్యవసాయ రంగంలో విశిష్ట సేవలను అందించేందుకు వారిని సత్కరిస్తున్నాము. దూరదర్శన్ వంటి జాతీయ ఛానల్లో వారితో సంభాషించడం ద్వారా మేము మొత్తం రైతు సమాజానికి మా మద్దతును బలోపేతం చేస్తున్నాము. బ్యాంకు అధికారులందరూ జాతీయ రైతు దినోత్సవాన్ని చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. చివరిగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతినిధిగా మా రైతుల అద్భుతమైన ప్రయత్నాలను గుర్తించి మద్దతు ఇవ్వటంలో మాతో చేతులు కలపవలసిందిగా మీతో ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాము. రైతులు మెరుగైన రుణాలు మరియు ఆర్థిక సేవలను మాత్రమే కాకుండా ఎప్పటికప్పుడు మారుతున్న వ్యవసాయ ప్రకృతి దృశ్యంలో నిరంతరం అభివృద్ధి చెందడానికి కావలసిన జ్ఞానాన్ని మరియు సాధనలను కలిగి ఉండేలా మనం కలిసి పనిచేద్దాం. అందరం కలిసి శ్రేయస్సు యొక్క విత్తనాలను విత్తుదాం, వృద్ధిని పెంపొందించుకుందాం మరియు మన రైతులను మాత్రమే కాకుండా యావత్ భారతదేశాన్ని నిలబెట్టగలిగే పంటను సాధిద్దాం. ఈ అందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్.